రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వ పాలనలో రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు హత్యలు జరిగినప్పుడు మాజీ సీఎం జగన్కు కనిపించలేదా అని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి విమర్శించారు. నంద్యాల జిల్లా టీడీపీ కార్యాలయం నందు రాష్ట్ర మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఫరూక్లు విలేకరుల సమావేశం శుక్రవారం నిర్వహించారు. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు హత్యలు జరిగినట్లు విమర్శించారు. జగన్ రాష్ట్రంలో ముప్పై ఆరు హత్యలు జరిగినట్లు విమర్శించారని, వారి పేరు, ప్రాంతాలు చెప్పలేక పారిపోయిన ఘనత జగన్కు దక్కుతుందని విమర్శించారు.
రాష్ట్రంలో జరిగిన మొత్తం రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు హత్యలు జరిగినాయి మీ యొక్క ఐదేళ్ల కాలంలో. ఈ రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు హత్యలలో మీకు ముద్దాయిలుగా చేయాలని కూడా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో మీరున్నప్పుడు ఎన్నో రాజకీయ హత్యలు చేసి ఈ రాజకీయంలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీని ఆ రోజు బంగాళాఖాతంలో కలపాలి, భూస్థాపితం చేయాలని చెప్పి నువ్వు మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను. కేవలం ఆ రోజు మీరు అన్నారు మళ్ళీ why not one seventy five అని చెప్పినప్పుడు ప్రజలు కేవలం పదకొండు మందికే మీకు పెట్టి ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత కూడా కేవలం అరవై రోజులు కూడా కాలే, అరవై అరవై ఐదు రోజుల్లోనే ఎక్కడో జరిగినటువంటి ముప్పై ఆరు హత్యలు జరిగినాయని చెప్పారు మీరు. మరి మా నాయకుడు అసెంబ్లీ సాక్షిగా సవాలు విసిరినాము, ఎక్కడ ఎవరు హత్యలు జరిగాయో పేర్లు లిస్టు ఇవ్వమంటే జవాబు చెప్పలేకుండా అసెంబ్లీకే రాకుండా పారిపోయినటువంటి మీరు, మీకు ఒక రాజకీయ నువ్వు మాజీ ముఖ్యమంత్రిగా కూడా అనర్హుడు అని చెప్పి చెప్తా ఉన్నా. దమ్ము ధైర్యము మీ దగ్గర నిజాయితీ ఉంటే అసెంబ్లీ జరిగేటప్పుడు అసెంబ్లీకి రా, అసెంబ్లీలో చర్చ పెడతాం, అసెంబ్లీ చర్చకు నువ్వు జవాబు చెప్పు. ఈరోజు చర్చకు మేము ఎప్పటికైనా రెడీ. మా నాయకుడు లేకపోయినా మా వాళ్ళు ఇరవై మూడు మంది ఉన్నా అవమానాలు చేసినా మా మీద కొట్టినా తిట్టినా ప్రతి ఒక్కరు కూడా మా శాసనసభ్యులు ప్రతి అసెంబ్లీకి వచ్చి మీకు జవాబు చెప్పినారు. పిరికి పందలేక పారిపోయినారు మీరు. మళ్ళీ ఈడ శుక్రవారం ఇందాక చెప్పిన గుర్తుగాలే.
శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ మాజీ సీఎం జగన్ సొంత చిన్నాన్నను చంపితే ఐదేళ్లు ఎందుకు పట్టించుకోలేదని విమర్శించారు. మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి వర్ధన్ బ్యాంక్ ఏర్పాటు చేసి పేదల సొమ్మును కొల్లగొట్టలేదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. శిల్పా వెంచర్లో బాలికను అత్యాచారం చేసి హత్య చేస్తే జగన్కు కనిపించలేదా అని విమర్శించారు.
మీ ఎమ్మెల్యేలు మీ మనుషుల వల్ల వాళ్ళ అరాచకాల వల్ల అన్యాయాలు అయిపోతే మళ్ళీ నువ్వెందుకు పరామర్శించాలని నీ కళ్ళకు కనపడలేదా? వీళ్ళు ఎక్కడ పోయినారు? ఈరోజు ఎక్కడో ఏదో వాళ్ళ వాళ్ళ వాళ్ళకున్న ఘటనలు జరిగితే అవన్నీ మా పార్టీకి రుద్దుతావా? లోకేష్ బాబు గారు రెడ్ బుక్ పెట్టినాడు, రెడ్ బుక్ ఓపెన్ చేశారు, వీళ్ళు ఎమ్మెల్యేల దగ్గర కూడా రెడ్ బుక్లు ఉన్నాయి, అందరినీ తీసి దుర్మార్గాలు చేసి చంపుతా ఉన్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు. దరిద్రాన్ని కళ్ళకు కనపడలేదా ఇవి? డాక్టర్ సుధాకర్ గారిని రోడ్డు మీద, నడి రోడ్డు మీద పోలీసులను పెట్టి చేతులు వెనక్కి ఇడిసి కట్టి తీసుకుపోయి నువ్వు జైలు లేసి పిచ్చి పట్టేటట్టు చేసి ఆసుపత్రులు పిచ్చి ఆసుపత్రులు చేసి చనిపోయేంత వరకు కూడా టార్చర్ చేసినావే. ఎప్పుడన్నా పోయి నువ్వు పరామర్శించిన ఆ కుటుంబాన్ని? మీ ఎమ్మెల్సీ పార్సల్ ఇచ్చినాడు డ్రైవర్ను, దళితుడు, కనపడలేదా? పోయి పరామర్శించినావా? మళ్ళీ ఈరోజు ఈ ఘటన కారణము ఇవన్నీ రికార్డెడ్ ఎవిడెన్స్ ఉన్నాయి మా దగ్గర. ఈ ఘటన కారణము మీ ఎవరైతే ఈరోజు మీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి వెనక నిలబడినాడు ఒక వ్యక్తి, నారపురెడ్డి అని, బాగా గడ్డ మీద పొడుగు పెట్టాడు. అతను ఒక ఎకరా నలభై ఏడు సెంట్లు భూమి ఆక్రమించుకొని, ఎవరిది? ఎస్సీలది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్తుంటాడు కదా, నా ఎస్సీలు నా బీసీలు నా ఎస్సీలు నా బీసీలు అని. చంపిందంతా నువ్వు ఎస్సీలని బీసీలని. ఇందాకనే జనార్దన్ రెడ్డి గారు పోయిన నీ ఐదు సంవత్సరాల కాలంలో ఎంతమంది ఎస్సీలను చంపినావు, ఎంతమంది బీసీలను చంపినావు, ఎవరిని చంపినావు క్లియర్గా పిక్చర్ ఉంది.
రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఫరూక్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ పాలనలో హత్యలు జరిగినప్పుడు జగన్కు కనిపించలేదా అని విమర్శించారు. నంద్యాల మండలం పెసరవాయి గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములను హత్య చేసిన సమయంలో జగన్ ఎక్కడ ఉన్నారని విమర్శించారు.
దీనికి అభివృద్ధి గురించి మాట్లాడు. చంద్రబాబు ఈ పని చేయలేదని అడుగు, మనం ఏం చేయలేదు. చంద్రబాబు గారు మాకు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, మీరు ఎక్కడ కూడా గొడవలు పెట్టుకోకండి, మనము ప్రతీకార చర్యలు పోకూడదు, జరిగిన సంఘటనలు జరిగిపోయినాయి, మనం శాంతియుతంగానే మనం ప్రజల దగ్గరికి పోవాలా, మనం ప్రజలకు జగన్ వాగ్దానాలు చేసి వచ్చాము, ఎన్నో వాగ్దానాలు చేసి వచ్చాము, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఆ కార్యక్రమాలు మీరు బాధ్యత కానీ మనకు ఇటువంటి కార్యక్రమాలు వద్దు, హత్యా రాజకీయాలకు దూరం అని చెప్పి చెప్పడం జరిగింది. జరిగిన సంఘటన దురదృష్టకరం అందరం చెప్తా ఉన్నాము, దాన్ని మనం సమర్థిస్తున్నామా? కాబట్టి ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మహానుభావ, నీ అంత క్రిమినల్ లేడు నేను చెప్పలే. ఆ టీవీలో చూసా, అది సౌండ్ అంటే బెటర్ అయినా అందరు వింటారు. భారతదేశంలో ఎవడు లేడు అటు అని రాసినారే. నేను ఏమి మీడియానా? హిందీ నేషనల్ మీడియా అది. ఇంత డేంజరస్ ఫిల్ ఎవడు లేడని రాశారు.
ఎంత డబ్బు సంపాదించాడు చెప్పురా. ఏ వాళ్ళు వినాలి కదా, ఆయన మేమే చెప్పినామని చెప్పకూడదు. అంత పెద్ద క్రిమినల్ లీడర్ చెప్తుంటే అలా అనాలిసిస్ చేసినారు మీడియా వాళ్ళు.
సమావేశంలో పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీ బైరెడ్డి శబరి, జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ పాల్గొన్నారు.
హాయ్ అందరికీ నమస్కారం.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda,
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.